మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హో-
అలా
హలో,
అరే బాబు, ఎవరు అబ్బాయి నువ్వు?
వీరబాబు వాళ్ళ అబ్బాయినన్న.
ఏ ఎర్ బాబు?
చింత
చింత చింత ఎర్రబాబు, మీ ఇల్లు ఎక్కడా?
ట్రాన్స్ఫారం పక్కన అన్న.
ఎక్కడ ట్రాన్స్ఫార్మర్?
గౌడిపాలెంలో ట్రాన్స్ఫారం పక్కన.
మీ మీరేం గౌడసా లేకపోతే ఎస్సీలా?
గౌడేస్ గౌడేస్ గౌడేస్
గౌడస్. ఎవరిల్లు అన్న? ఎవరిల్లు ఇప్పుడు? పలానా ఇల్లు ట్రాన్స్ఫార్మర్ కాకుండా పలానా వాళ్ళ ఇల్లు పక్కన ఎక్కడ తెలవదా నీకు?
అంటే వీరంకి నాగేంద్ర రోడ్డు అంటే వాళ్ళ మనవన్నే.
నా పేరు తెలుసో తెలవదు నీకు? అర్థమవుతుందా?
లైన్లో మన కానిస్టేబుల్ వస్తున్నాడు.
తెలవదన్న.
హలో,
అన్న తెలవదన్న,
తెలీదా? నీ పక్కన ఎవరున్నారు అక్కడ గౌడస్కర్ వాళ్ళు?
ఎవరు లేరు, ఒక్కనే ఉన్న ఇంట్లో.
తెలుసుకో తెలుసుకో. నీకు ఒప్పుకుంటే మీ నాన్న మీ నాన్న పేరు ఏం పేరు?
చింత వీరబాబు.
చెప్పు. బోను రాంబాబు అంట పెనంకూరు నుంచి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, నేను ఏదో లూజ్ టంగ్ చేశాను, నాకు కడుక్కోకుండా అని చెప్పు.
నేనేం చేశానన్నా?
మరి నీకెందుకురా? ఆడికి నచ్చింది పెడతాడు. నువ్వు కమ్మడు పుట్టావంటే
నేనేం పుట్టలేదన్నా.
మరి లేకపోతే నీకెందుకురా? నీకెందుకు? నువ్వెవరా మాట్లాడతాకి? ఇంకా నీకు పూర్తిగా తెలియదేమో. రేపు పొద్దున మీ ఊర్లో ఎమ్మెల్యే ప్రోగ్రామ్ ఉంది.
వందలా అన్న.
నీకు ఒప్పుకుంటే రేపు పొద్దున వస్తున్నావు రా, ఆపు ఆపు. ఇప్పుడు ఈ స్టేటస్ పెట్టినా నీకు ఒప్పుకుంటే ఆపు చూపిస్తా.
అన్న అది కాదన్నా, ఒకసారి నేను ప్రార్థన సీన్ వాళ్ళ మేనల్లుడిని,
చెప్ప. ప్రార్థన చేసే పార్టీ
వైసీపీ తాతే
నీకులా కాదాడు వైసీపీ.
అన్న. కుజ్జా గిజ్జ ఎందుకు అన్న, నేనేమన్నానన్నా మరి?
మరి లేకపోతే పిల్ల అక్కడ సుబ్బారావు తెలుసా? చిన్న సుబ్బారావు మా పెన్నానే.
తెలుసు.
కోటివాడు ఎవడు తెలుసా?
తెలుసు అన్నయ్య, ఇంటి పక్కన.
రాము ఎవడు తెలుసా? నువ్వు చెప్పిన రాము, నువ్వు చెప్పిన రాము ఎవరు తెలుసా?
ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు బోలు రాము అన్న నరకం కొట్టాను అన్న.
నేను ఒక నేను నేను ఒక పది మందికి ఫోన్ చేస్తే, రే నేను చెప్పేది నీ ఫోన్ నెంబర్ నా మెసేజ్ పెట్టు, నేను మీ ఊళ్ళో వెళ్తాను, నీకు బాగా కొడతా ఇప్పుడు. హలో,
సరే అన్న, పెడతాను చూడు నెంబరు.
నీ ఫోన్ నెంబర్ పెట్టు, నీ ఊరు వెళ్తాను బాగా కొడతా. కొత్త నీకేమన్నా
నాకెందుకన్నా కొత్త బలుపు?
మరి నీ పోరా, నేనే పెట్టమన్నా.
నా
పెట్టి అలవాటు వాళ్ళని పంపిద్దాం కానీ
నీ ఫోన్ నెంబర్ పెట్టు.
ఎవడో కూడా తెలుసుకోవాలి.
నేనేమన్నా అన్న?
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్.
అలా
అన్న మాట్లాడుతున్నా.
అలా
హలో,
హలో, ఎవరు తమ్ముడు మీరు?
గరీపర్ అన్న.
గరీబ్ ఎవరి తాలూకా?
గరీపర్లో వీరంకి నాగేంద్ర వాళ్ళ మనవాడిని.
ఏం నీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు చెప్పు. నా పేరు బోను రాంబాబు పెనం గురు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
మా ప్రాబ్లం ఏం లేదన్నా,
చంద్రబాబు చెప్పు, ఇంకేమైనా కావాలా?
మమ్మల్ని తిడతామేంటన్నా.
మరి లేకపోతే నీకేం వాడు స్టేటస్ కాబట్టి వాడు ఇష్టం వచ్చింది పెట్టుకుంటాడు. నీకేమైనా ప్రాబ్లం అని చెప్పు. నా పేరు బాలు రాంబాబు, అర్థమవుతుందా?
కుర్రాడి పేరు ఏంటో కనుక.
నువ్వు ఏరింకే అలా అబ్బాయివేనా?
రా బోలం రాము.
బోలు రాము అంటావు, మళ్ళీ బోలు రాము బొచ్చు. మీ నాన్న పేరు చెప్పు.
చింత వీరబాబు అన్న.
అవునా?
చింత వీరబాబు.
అయితే ఏంటంటే ప్రాబ్లం ఏంటి? చంద్రబాబు అని పెడతాడు, నీకు ఇబ్బందా?
నేను అది కాదన్న, మరి అంత రోతగా పెడితే ఎలా అన్నా?
ఏ నీకెందుకే చంద్రబాబు పెడతాడు, నీకు ఇబ్బందా?
సరే
కడుక్కో, ఎక్కువ చెప్తే ఇబ్బంది పడతావు.
సరే, పేరేంటన్నా?
పేరేం పేరు చిన్నపాల వినపాల మీకు పెనంకూరు అని చెప్తా పని మాల.
వినపాల వినపాల చెప్పు అన్న.
రా ఇక్కడ రా, పెనంకూరులో ఉన్నారా?
పెనంకూరలో ఉంటాం కదా అన్న, నీ పేరు చెప్పన్న. నేను తప్పన్నా నేను చెప్పు.
రాంబాబు.
రాంబాబు. ఇంటి పేరేంటి?
భయం వేస్తున్నా, బోలు రాంబాబు రా.
సరే అన్న.
మీరు మాట్లాడే వ్యక్తి.
వాడు వార్నింగ్ ఇస్తున్నా అంట.
నా మాట్లాడన్నా.
హలో, నీ పేరేం పేర్రా?
సీను అన్న.
సీన్ అంట్రా. ఏంటాడు? ఏంటంటున్నారు? పిల్లలు ఊరు అక్కడికి వచ్చి పాల్గొట్టాను తిప్పుకున్నాను చెప్పు, మాట్లాడతాను నీతో. ఎవరబ్బాయి రాడు? నాకు అర్థం కాదు. ఎవడా ఇల్లు ఎక్కడా?
నైన్ త్రీ ఫోర్ వన్ అయ్యా.
ఏంటి మన చర్చి అనుకోవాలంటే మన మనకి మన నాగే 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 అన్న వాళ్ళ దగ్గర. అరే బాబాలో ఏంది ప్రాబ్లం? రమ్మంటావు గరీబు రానా?
అన్న అసలు నేనేమనలేదు అన్న, అన్న తెలిసినోడు మాటికి అన్న అలా ఎందుకని చెప్పా. నాదేం తప్పు ఉంది అని చెప్పు మీరు.
అరే నేను చెప్పేదంటే ఆడు పెడతాడు, అరే ఆడు పెడతాడు, నేనే పెట్టమంటున్నా. నీకైనా ప్రాబ్లం ఉంటే నువ్వు నీది నువ్వు చూసుకో, అర్థమవుతుందా? నువ్వు చాలు. ఈ ఐదు సంవత్సరాల్లో నాకు ఇస్తారు, మోకాళ్ళ మీద నాగుతావు.
సరే అన్న. నేను సరే.
వయసు ఎంత నీకు?
వయసు అన్న పదిహేడు అన్న.
మోకాళ్ళ మీద నాగుతావు, ఇబ్బంది పడతావు, అది తప్పు, అర్థమవుతుందా? నువ్వు తెలుసుకో. ఈ ఐదు సంవత్సరాల్లో
అన్న నువ్వు పర్వాలేదు, నా తప్పు లేనప్పుడు నేను జైలుకైనా వెళ్తాను, సిద్ధమే. చంపేస్తారా వచ్చి చంపేయండి రండి, చంపేస్తారా రండి గరీబుర్లో నన్ను
ఏంట్రా నువ్వెవరు అసలు మాట్లాడతాకి?
కృష్ణ
ఏంటే
చంపేస్తే చంపేయండి అన్న వచ్చి.
చంపేయాలో చంపేస్తావు మాకు తెలుసు. నేను చెప్పేది వింటున్నావా?
అన్న నాకు తెలుసు మాటికి అన్న నేను చెప్పాను అన్న, నీతో అసలు మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు అన్న.
నువ్వు నాకు
సరే తమ్ముడు నీకు ఎంత నా ఇష్టం అంటే నేను వదిలేసా. నేను అన్నా అన్నాను అన్న?
మరి ఎందుకు ఎదురు ఎదురు యాంటీకి పెడతావు ఎందుకు తమ్ముడు?
అన్న
ఎందుకు యాంటీకి పోస్టులు ఎందుకు పెట్టాలి నువ్వు? గవర్నమెంట్ ఇది అర్థం, నా గవర్నమెంట్ ఫామ్ లో ఉన్నప్పుడు పెట్టావానికి ఇబ్బంది పడతావు.
సరే అన్న పెట్టొద్దు అన్న, పెట్టను. మరి బూతులు ఎందుకన్నా?
మరి లేదు నువ్వు నువ్వు చూసుకోవాలి. ఆయన ఎందుకు ఇబ్బంది పెడతావు అంట?
సరే అన్న. ఏంట నేను బూతులు తిట్టానా? ఏమన్నా అడుగు అన్నను అడుగు,
ఏరా చింటూ,
ఏమని తిట్టానన్నా చెప్పు నువ్వు.
చింటూ చింటూ మాట్లాడరా చింటూ.
హలో హలో
అలా అరే చింటూ అలా
అన్న ఒకసారి చెప్పేది అన్న, రాము అన్న నాకు అర్థమైంది, నువ్వు నువ్వు మాసం కొట్టే రాము అన్న
అలా నేనే.
అన్న, నువ్వు నాకు తెలుసు అన్న. చెప్పేది నువ్వు అన్న ఏమన్నాడంటే ఫస్ట్ నా ఇష్టం తమ్ముడు నీకు ఎందుకు అయ్యే తిట్టాడు.
అరే బాబా, అరే నేను చెప్పేదండి రా ఇవన్నీ
సరే ఇప్పుడు అన్న నువ్వు సరే నాకు అనవసరం అన్న పెట్టుకోండి, నేనైతే నేను పెట్టను, పెట్టొద్దు అన్న మరి పెట్టను.
అరే నేను చెప్పేదండి రా, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పోతారని చెప్తున్నా. మీరనే కాదు ఎవడైనా సరే యాంటీ గవర్నమెంట్ గా, అంటే వీడు ఇప్పుడు పెట్టినోడైనా సరే యాంటీ గవర్నమెంట్ గా పెడితే నాకైతే అర్థమవుతుందా?
సరే సరే.
ఈ ఐదు సంవత్సరాలు ఎవడైనా సరే గవర్నమెంట్ ఫేవర్గా పోవటమే. నీకు అభిమానం ఉంటే ఉంచుకో లోపల, అర్థమవుతుందా? కానీ ఇట్లా నువ్వు ఎదురు ఆర్గ్యూ ఆర్గ్యూ చేసావు అనుకో, ఒక్క మాట రేపు పొద్దున్న ఎమ్మెల్యే గారు చెప్పావు అనుకో, నువ్వు భవిష్యత్తు చదువుకున్నావా?
అన్న చదువుకుంటున్నా అన్న ఇప్పుడు
భవిష్యత్తు అంతా దీనికి అవసరం నీకు?
అన్న. అసలు నువ్వు నాకు చెప్పక్కర్లేదు అన్న, చింటూ అన్న ఒక మాట చెప్తే నేను అయిపోయేది, నువ్వు చెప్పేదాకా అంటే మరి అన్న అడగమను. అసలు నేనేమన్నా నేనేం నేనేం తిట్టా?
సర్లే సర్లే వదిలే, నువ్వు ఆడితో డిస్కషన్ వద్దు, ఇక వదిలే, ఆడితో డిస్కషన్ వద్దు వదిలే.
అది కాదన్న, నేనేం తిట్టా మిమ్మల్ని చెప్పండి, మీరు అన్ని తిట్టేశారు.
సరే ఆడితో డిస్కషన్ వద్దు వదిలే నువ్వు.
సరే ఓకే.